జాతీయవాద జర్నలిజానికి అసలైన వేదిక nationalist hub ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ పై క్లిక్ చేయండి.
కానీ గతంలో మనం చూసాం, రాహుల్ గాంధీ మీద అతను ఎప్పుడో మాట్లాడినటువంటి మాటలు, మోదీ ఇంటి పేరు గల వాళ్ళందరూ కూడా దొంగలే అయినటువంటి, నాకు తెలిసి ఇంచుమించు అదే అదే మాట్లాడినట్టుగా ఉన్నారు. దాంతో అతను సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. తర్వాత మళ్ళీ కొన్ని నెలల తర్వాత, రోజుల తర్వాత మళ్ళీ అతనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత తిరిగి ఇవ్వడం జరిగింది. అలాగే అరుంధతి రాయ్ విషయంలో కూడా మనం చూసాం, ఎప్పుడు రెండు వేల పదిలో చేసినటువంటి వ్యాఖ్యలు అప్పుడు కూడా కేసు నమోదైంది. బట్ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఆ అంశాన్ని లెఫ్టినెంట్ గవర్నర్ ఆదేశాలు జారీ చేయడం చూసాం. సో కాబట్టి అలాగే ఇప్పుడు వచ్చినటువంటి speaker కూడా ఎందుకు మళ్ళీ తిరిగి దాన్ని రివ్యూ చేసి యాక్షన్ ఎందుకు తీసుకోకూడదు?
అంటే దీనిలో కీలకమైనది ఏంటంటే రాహుల్ గాంధీ స్టేట్మెంట్ కానీ, అరుంధతి రాయ్ అఫ్ కోర్స్ ఆవిడ ఎంపీ కూడా కాదు, బయట చేశారు.
బయట చేశారు
అసదుద్దీన్ చేసినటువంటి కామెంట్ ఏదైతే ఉందో అది పార్లమెంట్లో చేశాడు ఆయన.
పార్లమెంట్
కాబట్టి ఫండమెంటల్ డిఫరెన్స్, పార్లమెంట్లో ఉన్నదానికి కోర్టుల అధీనం ఉండదు, కోర్టులు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోలేవు.
Speaker
speaker Rahul Gandhi యాక్చువల్గా ఆ కేసు నుంచి బయటికి రాలేదు. ఈ ఫస్ట్ విషయం అర్థం చేసుకోవాలి.
సభ్యత్వం మాత్రమే ఇచ్చారు.
సభ్య సభ్య అతని మీద జైలు శిక్ష ఏదైతే విధించబడిందో ఆ జడ్జిమెంట్ని సస్పెండ్ చేశారు, డిస్మిస్ చేయలేదు.
ఓకే,
కాబట్టి మళ్ళీ దాని మీద చట్టరీత్యా మళ్ళీ హైకోర్టులోనో తర్వాత సుప్రీంకోర్టులోనో చర్చలు జరుగుతాయి, అక్కడ హియరింగ్ జరుగుతుంది. హియరింగ్ అయిన తర్వాత ఫైనల్గా ఆయన ఆయనకు ఆయన మీద ఎటువంటి జడ్జ్మెంట్ వస్తుందో మనకు తెలియదు, ఎటువంటి శిక్ష వేస్తారో తెలియదు. అది ఆ నిర్ణయం చేసేంత వరకు ఈ లోవర్ కోర్టు ఇచ్చిన జడ్జ్మెంట్ సస్పెండ్ చేస్తున్నాం అన్నారు అంతే. కాబట్టి ఆయన ఏం తప్పు పరిస్థితి నుంచి బయట తప్పుకోలేదు, ఆయన సస్పెండ్ చేశారు కాబట్టి ఆయన మా సభ్యత్వం మళ్ళీ రెస్టోర్ అయింది.
జైలు శిక్ష నుంచి లేదు కాబట్టి
జైలు శిక్ష లేదు కాబట్టి మళ్ళీ రెస్టోర్ చేయడం జరిగింది. రేపటి రోజు హైకోర్టు దాన్ని బలపరిచిందంటే మళ్ళీ ఆయన జైలు శిక్ష వస్తుంది, అప్పుడు మళ్ళీ ఆయన సభ్యత్వం పోతుంది. బహుశా సుప్రీంకోర్టుకు వెళ్ళి మళ్ళీ ఆయన ఏదో బెయిల్ తెచ్చుకోవచ్చు, సస్పెన్షన్ తెచ్చుకోవచ్చు. సో ఫైనల్గా సుప్రీంకోర్టు దాకా వెళ్ళేంత వరకు కూడా ఈ సభ్యత్వం పోవడము రావడం ఇటు జరగచ్చు. అల్టిమేట్గా సుప్రీంకోర్టు ఏం నిర్ణయిస్తుందో దాన్ని బట్టి ఆయన సభ్యత్వం పర్మనెంట్గా ఉంటుందా సస్పెండ్ అవుతాడనేది అప్పుడు నిర్ణయం అవుతుంది. కానీ Owaisi కి మాత్రం పార్లమెంట్లో చెప్పాడు కాబట్టి ఆయనకు ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు. పార్లమెంట్లో మహువా మొయిత్రి కూడా చాలా అతి అసభ్యకరమైనటువంటి, చాలా నిజంగా చెప్పాలంటే కానీ ఎవరు కూడాను పబ్లిక్లో మాట్లాడనటువంటి మాటలు ఆవిడ మాట్లాడింది. దానికి సస్పెండ్ చేయవలసింది ఆవిడని, కానీ ఆవిడకి అక్కడ కూడా వేటు పడలేదు. కాబట్టి పార్లమెంట్లో ఆచితూచి వ్యవహరించాలి, మర్యాద అన్నది మెయింటైన్ చేయాలి, ఎదుటి వ్యక్తి పట్ల గౌరవం ఉండాలి. మీకు విభేదాలు ఉండవచ్చు, కానీ ఆ విభేదాలని మీరు వైషమ్యాలకు తీసుకువెళ్ళకూడదు, వ్యక్తిగతమైన దూషణలు ఉండకూడదు. అది ఎప్పుడైతే దిగుతారో parliament speaker, Lok Sabha speaker కావచ్చు లేదా రాజ్యసభ speaker కావచ్చు, వీళ్ళు కఠినమైన చర్యలు తీసుకోవాలి. గతంలో తీసుకోకపోవడం వల్ల వీళ్ళకి ఇంత ధైర్యం వచ్చింది.
అవును
మనకు టిఎన్ శేషన్ రానంత వరకు కూడా ఎలక్షన్లో ఎలా ఫ్రాడ్స్ జరిగాయో మనం చూసాం. మనం బ్యాలెట్ పేపర్లు గుద్ది దాంట్లో వేయడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఆయన సెక్రటరీలని, కలెక్టర్లని, పోలీస్ అధికారులని కూడా జైల్లో పెట్టడం మొదలుపెట్టాడు ఆయన, అప్పుడు మనకు ఎలక్టోరల్ రిఫార్మ్స్ వచ్చినాయి. అప్పుడు ఎలక్షన్ అంటే భయం అన్నది ఆఫీసర్లలో, పొలిటికల్ పార్టీస్లో వచ్చింది. క్రమేపీ ఈ క్రిమినలైజ్, ఈ బ్యాలెట్ల కబ్జా అన్నది తగ్గింది మనకు. ఒక వ్యక్తి నిర్ణయం నిర్ణయం తీసుకోవడంతో చాలా మార్పులు వచ్చినాయి. అలాగే ఈ స్పీకర్లు కూడా నిర్ణయం తీసుకోవాలి అని మనం వాళ్ళని కోరుకుందాం కోరదాం. మనం వీళ్ళ పట్ల ఇటువంటి భారత వ్యతిరేకమైనటువంటి శక్తులు లేదా అసభ్యకరంగా మాట్లాడుతున్న వాళ్ళ వాళ్లకు వ్యతిరేకంగా కఠినమైన డెసిషన్స్ తీసుకుంటేనే రాబోయే రోజుల్లో దీన్ని మనం ఆపగలం. లేకపోతే ఇది ఎంతవరకు వెళుతుందో మనం చెప్పలేం.
అవును. రేపు పొద్దున జై ఖలిస్తాన్ అనొచ్చు, జై పాకిస్తాన్ అనొచ్చు, ఇలాంటివి ఏవైనా అనొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.